ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి విషయం, మోకాళ్ళ నొప్పి ఉంటుంది. చాలామందికి మోకాళ్ళ నొప్పి, చాలామంది సఫర్ అవుతున్నారు. దానివల్ల ఓవర్ వెయిట్ వల్ల కావచ్చు, లేకపోతే మధ్యలో ఉన్నటువంటి కాల్షియం డెఫిషియన్సీ వల్ల కావచ్చు, లేకపోతే విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కానీ, లేకపోతే యూరిక్ యాసిడ్ వల్ల కానీ, కారణం ఏదైనా కావచ్చు, మధ్యలో ఉన్నటువంటి కార్టిలేజ్ డ్యామేజ్ వల్ల కావడం కానీ, ఏదైనా సరే మోకాళ్ళ నొప్పి అయితే మనకు ఉంటుంది. మన ఉద్దేశం ఎలా ఉంటుంది? మోకాళ్ళ నొప్పి ఉంది, దాని రీజన్ మనకు సంబంధం లేదు, ఆ నొప్పి మనకు తగ్గాలి, మనకు తగ్గి మన పని మనం చేసుకోవాలి అంతే. ఇంకా ఎన్ని దాని సైన్సు, దాని బ్యాక్గ్రౌండు, బయోకెమిస్ట్రీ మనకు అక్కర్లేదు కదండి. సో ఇటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు మనం ఇంట్లో ఏం చేయాలి, ఏం చేసి తగ్గించుకోవాలి? సో సంజీవిని ప్రకృతి చికిత్సాలయం ఇంతకుముందు చెప్పినటువంటి చాలా వీడియోస్లో మనం నొప్పులకి రకరకాలు చెప్పాము, మోకాళ్ళ నొప్పులు కూడా డీల్ చేసాము. కానీ ఈరోజు మనం చెప్పబోయేది simple technique, hot and cold fomentation అంటాం మనం. హాట్ అండ్ కోల్డ్ అంటే ఎట్ ఎ టైం వేడి చల్లవి రెండు ఇవ్వాలి, రెండు ఒకటేసారి అప్లై చేయాలి. అంటే మీరేం చేస్తారంటే, బయట మనకు హాట్ వాటర్ బ్యాగ్ దొరుకుతుంది. అంటే ఒక రబ్బర్ బ్యాగు, దాంట్లో వేడి నీళ్ళు పోస్తే హాట్ వాటర్ ఉంటుంది. హాట్ వాటర్ ఒక 10-15 నిమిషాలు అయితే ఉంటుంది. అటువంటిది కాకుండా జెల్ బ్యాగ్ ఒకటి దొరుకుతుంది. దాన్ని మనం సెల్ ఫోన్ ఛార్జ్ చేసుకున్నట్టు దాన్ని హీట్ చేసుకోవచ్చు. లోపల ఉన్నటువంటి జెల్ హీట్ అయిందంటే కనీసం ఒక 40 మినిట్స్ వేడిగా ఉంటుంది. అటువంటిది వీలైతే ట్రై చేయండి, అది ఒకటి ఉండాలి. రెండోది కోల్డ్ కంప్రెస్. కోల్డ్ అంటే మీరు చేయాల్సింది చన్నీళ్ళు బట్ట ముంచి తీసుకోవడం. అది కొంచెం ఎక్స్టెన్సివ్ ప్రాసెస్ అండి. అంటే ఇంకొకరు ఉండాలి, ఆ నీళ్ళు పెట్టుకోవాలి. మీరు ట్రై చేసినా కానీ ఒక 2-3 రోజులు చేసి వదిలేస్తారు, అబ్బా అంతా ఎవరు చేస్తారని. అందుకని ఐస్ ఉంటుంది కదా, ఐస్ క్యూబ్స్ ఉంటాయి మనకు. ఐస్ క్యూబ్స్ని ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టేసేయండి. పాలిథిన్ బ్యాగ్ చిన్నది తీసుకుని దాంట్లో ఐస్ క్యూబ్స్ పెట్టేసేయండి గట్టిగా. సో అది కోల్డ్ ప్యాక్ లాగా పనిచేస్తుంది. ఇదేమో హాట్ ప్యాక్. ఈ రెండు మన దగ్గర రెడీ అయిన తర్వాత దీన్ని మోకాలు స్ట్రైట్గా చాచాలి. ఎక్కడైతే మీకు నొప్పి ఉందో అక్కడ ముందు కోల్డ్ ప్యాక్ పెట్టండి. ఓకే, కోల్డ్ ప్యాక్ 1 మినిట్ పెట్టండి. కౌంట్ చేయండి, 1 2 3 4 5 అలా ఒక 30 కౌంట్ చేసి దాన్ని తీసేయాలి. ఇప్పుడు హాట్ ప్యాక్ పెట్టాలి. హాట్ ప్యాక్ 3 మినిట్స్ పెట్టాలి. 1:3 అంటే 1 మినిట్ ఇది పెడితే 3 మినిట్స్ హాట్ ప్యాక్ పెట్టాలి. ఆల్టర్నేట్ ఇది పెట్టాలి, అది పెట్టాలి. ఇది ఒక 6 టైమ్స్, అదొక 6 టైమ్స్ పెట్టాలి. అంతే, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అదేంటి నీళ్ళు పెడితే సాల్వ్ అయిపోతుంది? అవును, నీళ్ళలోనే పంచమహాభూతాల్లో ఒకటి నీరు. అది చేయని అద్భుతాలు లేవు. ఈ సృష్టినే నిలబెట్టేది నీరు. కాబట్టి మనకున్నటువంటి ఈ ముష్టి నీ పెయిన్ తగ్గదా, తగ్గిపోతుంది, ఈజీగా తగ్గిపోతుంది. కాకపోతే ప్రాపర్గా అప్లై చేయండి అంతే. సో దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే 6 6 టైమ్స్ అంటే ఇప్పుడు ఒక వెట్ ప్యాక్ నుంచి 1 మినిట్ అంటున్నాం, 6 మినిట్స్ పడుతుంది. అలాగే హాట్ ప్యాక్ నుంచి 3 మినిట్స్ అంటున్నాం, అదొక 6 టైమ్స్ అంటే 18 మినిట్స్ పడుతుంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ 20-25 మినిట్స్ దీన్ని మనం ఆల్టర్నేట్గా అప్లై చేస్తూ ఉంటే అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ మ్యాక్సిమం పెరుగుతుంది. ఉన్నటువంటి ఆ లాక్టిక్ యాసిడ్ పూల్ అనేది అక్కడి నుంచి డ్రైన్ అయిపోతుంది. ఉన్నటువంటి మజిల్స్ రిలాక్స్ అవుతాయి. ప్లస్ అక్కడ ఉన్నటువంటి టెండాన్స్ ఏవైతే ఓవర్ స్ట్రెచ్ అయిపోయి ఉంటాయో అవి కూడా రిలాక్స్ అవుతాయి. ఇంటర్నల్గా డ్యామేజ్ అయిన దాన్ని కూడా రిపేర్ చేసుకునే కెపాసిటీ బాడీకి పెరుగుతుంది. అంత అద్భుతమైన చికిత్స ఇది. ఎవరైనా చేసుకోవచ్చు, మీకు మీరే చేసుకోవచ్చు, ఒకరితో పని లేదు. ఏదైతే వెట్ ప్యాక్కి ఐస్ క్యూబ్స్ వాడమన్నామో అది కాకపోతే కొన్నిసార్లు దానికి కూడా జెల్ బ్యాగ్ దొరుకుతుంది. ఇప్పుడు మనం ఏదైనా కొన్ని ఇంజెక్షన్ తెచ్చుకునే దానికి ఫ్రీజర్లో పెట్టుకునే దానికి జాగ్రత్త తీసుకెళ్ళడానికి ఒక వెట్ ప్యాక్ లాగా ఇస్తారు, జెల్ బ్యాగ్ అది కూడా. అటువంటి 2 జెల్ బ్యాగులు అయితే మీరు ఎక్కడైనా వాడుకోవచ్చు, దాని ప్రాబ్లం ఏమి ఉండదు. సో ట్రై చేయండి మిత్రులారా. ఇటువంటి ఏదో ఇంట్లో ఉండే వాటితో వాడుకోవచ్చు, ఇది వాడుకోవచ్చు. అల్టిమేట్గా ఉండాల్సింది ఏంటంటే మనం చల్లది కోల్డ్ ప్యాక్ అప్లై చేస్తే 1 మినిట్, హాట్ బ్యాగ్ అప్లై చేస్తే 3 మినిట్స్, అంతే. 1:3 రేషియోలో అప్లై చేయండి. మీ మోకాళ్ళ నొప్పి పూర్తిగా మాయమైపోతుంది. ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు, నో సైడ్ ఎఫెక్ట్స్. ఓకే, మీరు ఇటువంటి వాడతారు కదా, వాడి మళ్ళీ ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి. మీ దగ్గర నుంచి నొప్పి తగ్గింది సార్ అని చెప్తారనే వినడానికి నేను రెడీగా ఉన్నాను. సరేనా? ఖచ్చితంగా తగ్గుతుంది. మా హాస్పిటల్ ఎంతమందికి తగ్గితే మీకు ఎందుకు తగ్గదు? మీరు ఇంకా బాగా తగ్గుతుంది. మా దగ్గరకు వచ్చేవాళ్ళు నొప్పులతో ప్రాబ్లంతో బాగా ముదిరిపోయి వస్తారు. కానీ మీరు ఇంట్లో ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్నారు కదా, వాళ్ళకి తెలియక ఫాలో కాలేదు. మీకు నేను చెప్తున్నాను కదా, ఫాలో కాండి ఖచ్చితంగా. ఓకే, శని ఆదివారాల్లో హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వస్తే ఇటాటి చిన్న చిన్న రహస్యాలు మనం బాగా షేర్ చేసుకోవచ్చు. ఓకేనా? అక్కడ కలుసుకుందాం. నమస్తే.
Sanjeevini nature cure సభ్యులందరికీ, మిత్రులందరికీ నమస్కారము. నా పేరు కల్పన. నా ఏజ్ వచ్చేసి 52 ఇయర్స్. 3 ఇయర్స్ నుండి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్తోని చాలా సఫర్ అవుతున్నాను. హాస్పిటల్లో 4 టైమ్స్ ఎంఆర్ఐ అయింది. 2 lakhs వరకు ఖర్చు పెట్టుకున్నాను నేను బయట. హోమియోపతి హాస్పిటల్ కూడా చూయించుకున్నాను, అక్కడ కూడా క్యూర్ కాలేదు. ఇక్కడ సార్ వీడియోలు చూసి ఇక్కడికి జూలైలో ఫస్ట్ టైం వచ్చాను. వచ్చిన తర్వాత అప్పుడు నాకు ఇక్కడ ట్రీట్మెంటు, సారు అంతా బాగా నచ్చింది. ఇక్కడ మసాజ్ చేస్తారు, మళ్ళీ యోగా ఉంటుంది, ఇంకా కషాయాలు ఉంటాయి, మళ్ళీ పంచకర్మ ట్రీట్మెంట్ ఉంటుంది. ఫిజియోథెరపీలో కూడా చాలా రకరకాలుగా ఉంటాయి. మనం బయట ఫిజియోకి పోతే ఒకటే ట్రీట్మెంట్ ఇస్తారు, కానీ ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. మనకు దేనికి అవసరమో దానికి ఆ సార్ రాస్తాడు, అవి మనకు ఆ ట్రీట్మెంట్ ఇస్తారు. ఇప్పుడు నేను వచ్చేసి సెకండ్ టైం ఇప్పుడు ఇక్కడికి రావడము. సార్ 3 టైమ్స్ రమ్మన్నారు 3 మంత్స్కు తర్వాత. అయితే ఫస్ట్ టైం వచ్చినప్పుడు నాకు అసలు కాలు నిల్చోలేదు, చెప్పులు వేసుకోవడానికి కూడా రాలేదు. కానీ ఇక్కడ ఫస్ట్ టైం జాయిన్ అయినాక ఒక 1 వీక్లో నేను బాగా నడవగలిగిన, వాకింగ్ కూడా చేయగలిగిన. కానీ సారు బ్యాక్ పెయిన్ ఉన్నదని వద్దన్నారు. ఇంటి దగ్గర అసలు నాకు ఈ నెక్ పెయిన్తో గిడ్డినెస్ వచ్చేది.
అసలు నేను ఒక 2 మంత్స్ వరకు బెడ్ మీదకి లేస్తే కింద పడిపోయే పరిస్థితి ఉండే నాది. అన్ని ప్రాబ్లమ్స్ ఉండే నాకు. ఇక్కడ వచ్చిపోయిన తర్వాత అలాంటి గిడ్డినెస్ తగ్గింది. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైము సార్ దగ్గరికి వచ్చాను. సార్ కూడా చాలా బాగా చూస్తాడు, మనం చెప్పే సమస్యలన్నీ వింటాడు, మనకు మంచి అడ్వైజ్ ఇస్తాడు. ఇప్పుడు నాకు 75% వరకు ఓకే అయింది బ్యాక్ పెయిన్, ఇది నెక్ పెయిన్. మళ్ళీ ఇంకా థర్డ్ టైం వచ్చేది ఉంది, అప్పుడు 100% క్యూర్ అవుతుందని నమ్ముతున్నా నేను. ఇప్పుడు మనకు బ్యాక్ పెయిన్ ఉంటే ముందుకు వంగలేం, కొన్ని సార్ చెప్తాడు కాబట్టి అలాంటివి నేను ఎక్సర్సైజ్ చేసుకొని క్యూర్ అయ్యి 3 మంత్స్కి మళ్ళీ ఇక్కడ వచ్చాను. అన్నీ పాటించాను. Thank you.